హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజైతే స్కూల్లోనైతే పేరెంట్స్ మీటింగ్ అయితే జరిగిందంటండి ఈరోజైతే. కానీ మేమైతే పిల్లల దగ్గరికి వెళ్తానికైతే లేదండి. ఎందుకంటే మా బావకేమో టైఫాయిడ్ జ్వరం కదండి, నేనేమో మేకల కాడికి అయితే వెళ్తున్నాను. అందుకని అయితే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళలేదు. నాకైతే చాలా బాధగా ఉందండి. పిల్లలు అయితే చాలా బాధపడ్డారు. ఇప్పుడు ఇంకేం చేస్తామండి, పరిస్థితి బాగోనప్పుడు. ఈరోజైతే పేరెంట్స్ మీటింగ్ అయితే చాలా బాగా జరిగిందంటండి. మా బావ కోసం అయితే ఈరోజు అయితే ఏం చేశానో మీకు అయితే చూపిస్తాను, చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి చూసే ముందు. మా కోసం అయితే జావ అయితే కాస్తున్నానండి. 2 రోజులు అయితే అన్నం తినొద్దని చెప్పారంట డాక్టర్ గారు అయితే, అందుకని జావ అయితే కాస్తున్నాను. ఓకే, తర్వాత ఇదిగోండి నీళ్ళైతే కాగిపోయినాయి. నేనైతే ఇప్పుడైతే పిండి అయితే వేసేస్తున్నాను. పిండి ఉండలు కట్టుకోకుండా వేసుకోవాలండి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి జావ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.
ఇదిగోండి, మా మేనల్లుడికి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారంట. దేనికైతే ఇచ్చాడో మీకు అయితే చెప్తాడు చూడండి. దేనికి ఇచ్చారా?
స్కూల్లో సార్లు చెప్పిన హోంవర్క్, అక్షరాలు, ఒత్తులు, గుణింతాలు, వ్యక్తాలు, టేబుల్స్ అవన్నీ వేసినందుకు ఇచ్చారు.
ఏమేమి ఇచ్చారు చూపించు.
బాక్స్, మూడు పెన్లు.
బాక్స్ చూపించు, బాగున్నట్టుందా ఎదరా? బాగుందిరా బాక్స్. ఇది దగ్గర తీసి.
గేమ్.
గేమ్ ఇది.
బాక్స్ ప్యాడ్ ఇస్తానన్నారు.
ఈ నెలలోనా, వచ్చే నెలలోనా?
ఈ నెలలో.
ఏ 15వ తారీఖున ఎందుకు ఇస్తారు?
నాకు అసలైన ప్యాడ్ రావాల్సింది. ప్యాడ్లు అయిపోయినాయి అని.
ఆహా, ప్యాడ్లు అయిపోయినాయి అని ఇది ఇచ్చారా? ఆహా. చూడండి ఫ్రెండ్స్, అందరూ అయితే పేరెంట్స్ వెళ్ళారు, మేమైతే వెళ్ళలేకపోయాం. చూడండి, పిల్లలు అయితే చాలా గిఫ్ట్లు అయితే ఇచ్చారంట మా మేనల్లుడికి అయితే.
హాయ్ అండి, ఈరోజైతే మెగా పేరెంట్స్ మీటింగ్ అండి. చూడండి, మా యూనిఫామ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. Super and comment please అండి, ప్లీజ్ అండి.
మా ఊరు చెరువులు.
ఒరే పట్టుమూరు.
చెరువుల గురించి అయితే చెప్తున్నారు చూడండి పెద్దవాళ్ళు.
కాలువ ముందు తీసారా, గ్యాస్ లైన్ తర్వాత తీసారు. అప్పుడు ఏం చేశారు? గ్యాస్ లైన్కి కాలువకి అడ్డం లేకుండా అది వేసుకుపోయి పైన అక్కడ ప్లాట్ఫారం సిమెంట్ చేసేసి దాని తూములు దానికే అక్కడ ఎట్టి పరిస్థితిలో నీళ్ళు లేకుండా తూములు పెట్టేసి లైన్ లైనే నీళ్ళు పైనుంచి వెళ్ళేలాగా. ఇది ఏమైంది? గ్యాస్ లైన్ వాడు ముందు వెళ్ళాడు, కాలువ తర్వాత వస్తాం, వాడు తీనెత్తలేదు అక్కడ ఓపికయ్యాడు. ఇది ఇటు వచ్చింది, ఎక్కడ దొరుకుతుంది ఇటు అయ్యా దూడ. మన ఆటికి సిరాకే. ఒక్కోటి ఊడుపుకెళ్తే ఒంటి మీద బందాడనివ్వదు, ఉండవు. ఆ? ఈ మేకలు.
ఏం పోదులు ఇచ్చారు బాబా? ఏం పోదులు ఉన్నాయి? ఆనపకాయలు ఉన్నాయి, ఏం చూడరా?
చక్కెర బక్కరి అమ్మా, చక్కెర బక్కర.
దొండపాదులు.
కాచేసి నీ మేకల నుంచి తినొచ్చు.
బాగానే చెప్పాడమ్మా మీ ఇద్దరు కన్నదమ్ములు. మీ తమ్ముడు అడిగితేనా చేనుకాల ఆయన ఏమన్నాడట, నువ్వు అడిగితేనా పోదులు ఆడదు.
దొరకరా ఇక మాకు దొరకరంటావా?
ఎప్పుడు?
ఎప్పుడును దేనికాడను?
అయ్యి ఎందుకు అయితే దొరుకుతారు కానీ నా నా లైఫ్
అబ్బా. తెలుగు కుందేలే ముత్తురా చెడు పడద్దు.
సర్లేరు.
ఒకవేళ మాయే తెలిస్తే అట్లా అనుకుంటున్నాను కానీ.
అంచెడు గంగన్ గారు మన ఊరికి మూట అనుకున్నాం, ఆయనే అంగబెట్టారు ఒక 700 అచ్చలు కొవ్వూళ్ళు.
నిన్న ఈ టైం వచ్చింది ఆ వాన టైం ఎంత అయింది?
4 అవుతుంది.
నాలుగా?
సరే సరే లాగా పవన్ కళ్యాణ్ గారు మొక్కలు ఏమన్నారు కదా అయ్యి. ఎందుకు కేకేసుకుంటాం?
నేను కాదు, నేను రాయలే. చెయ్యి పని చెయ్యి.
కాదు.
ఓయ్.
చేస్తున్నావా చూచోవా?
నీ ఇష్టం.
నేనే బాగా కనపడుతున్నాను, నువ్వే చెడు మాట ఇంకా.
పడిపోయాం.
అదిగా.
ఆవిడ కూడా ఆవిడ పడిపోయింది.
ఇక్కడ రాదు. అప్పుడు టేపు తెలవదేటమ్మా.
ఇక్కడ అసలే రాదు.
ఇక్కడే మా మేము పని చేసేది.